Hi hello welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అదిరా అప్పు అంటే అసలు నేరస్తుడిని పట్టేసిన పోలీసు అప్పు, అనామికకు చిప్పకూడే గతి అంటున్న అప్పు. ఇంకా అనామికకు చిప్పకూడే గత. మరి సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే ఏం జరిగిందో తెలుసుకుందాం. చిట్టి లోపల అంత బాధపడుతూ ఉన్నా బయటికి మాత్రం మనం వేసే నిందలు భరిస్తూ ఉంది ఈ పిచ్చి తల్లి అనడంతో అపర్ణ ఎమోషనల్గా వెళ్ళి నన్ను క్షమించు కావ్య, ఇంతటి అనుభవం ఉన్నా కూడా నా కొడుకు విషయంలోకి వచ్చేసరికి నేను అర్థం చేసుకోకుండా నేను తిట్టాను అని అంటుంది అపర్ణ. పర్లేదు అత్తయ్య, నన్ను ఇంట్లో ఏదైనా అనే హక్కు ఉందంటే అది మీకొక్కరికే అని అంటుంది కావ్య. సుభాష్పై అధికారులతో మాట్లాడమన్నా మాట్లాడతాను అనడంతో ఎవరు రికమెండేషన్ చేయాల్సిన అవసరం లేదు మామయ్య, నేను మా అక్క చాలు అని అంటుంది అప్పు. మరోవైపు అప్పు రాజు గురించి ఆలోచిస్తుండగా ఇంతలో పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎవరో రాడ్తో కొట్టి చంపినట్టు రిపోర్ట్ రావడంతో కావ్య దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్తుంది అప్పు. ఇదంతా ఆయన ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినప్పుడే జరిగింది, అక్కడి నుంచి మొదలు పెడదాం అని అంటుంది కావ్య. ఎంక్వైరీ అక్కడి నుంచి మొదలు పెడదాం అంటుంది కావ్య. అప్పుడు అప్పు కావ్య ఇద్దరు కలిసి ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళడం గురించి, రాజ్ కార్లో ఉండడం గురించి ఆలోచిస్తూ ఉదయాన్నే పని మొదలు పెట్టాలని అనుకుంటారు. ఆ తర్వాత సంతోషం పట్టలేక రుద్రాని అనామికకు కాల్ చేసి శభాష్ అంటుంది, మెచ్చుకుంటుంది, ఆమెపై పొగడ్తలు కురిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇద్దరు దుగ్గిరాల ఫ్యామిలీ గురించి, రాజ్ గురించి మాట్లాడుకొని మాట్లాడుకుని చూసుకుంటూ సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడు రుద్రాని సామంత్ గురించి అడగడంతో తనను గుర్తుపట్టకుండా చేసి నన్ను బాధ పెట్టకండి అంటూ నాటకాలు ఆడుతూ ఉంటుంది అనామిక. ఆ సామంత్ చనిపోయి దాన్ని అడ్డు పెట్టుకుని రాజుని కోర్టు మెట్లు ఎక్కించావు, ఇది మనిద్దరికీ తెలిసిన విషయమే అంటుంది రుద్రాని. ఆ విషయం గురించి మాట్లాడకు అంటుంది అనామిక. రుద్రాని మరోవైపు ఆ తర్వాత కావ్య అప్పు ఇద్దరు కలిసి ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాల గురించి ఆరాధిస్తూ ఉంటారు. పోలీసులు ఒకవైపు, అప్పు కావ్యలు ఒకవైపు క్లూ కోసం వెతుకుతూ ఉండగా ఒక రాడ్కి కొంచెం రక్తం కనిపించడంతో అందరూ అక్కడికి వెళ్తారు. ఆ తర్వాత ఆ రాడ్ని స్వాధీనం చేసుకొని ల్యాబ్కి పంపించమంటే ల్యాబ్కి పంపిద్దామని అప్పు ఆ కావ్యకి చెప్తుంది. మరోవైపు అపర్ణ బాధపడుతూ ఉండగా చిట్టి జ్యూస్ తీసుకొని వచ్చి తాగమని చెప్తుంది. నా కొడుకు అక్కడ ఎలా ఉన్నాడో, ఏం తింటున్నాడో అని ఆలోచిస్తుండగా వాడి గురించి మర్చిపో, కావ్య చూసుకుంటుంది, నువ్వు ముందు నీ ఆరోగ్యం చూసుకో అని అంటుంది చిట్టి. అప్పుడు అందరూ కలిసి మనం రాజు ఏ తప్పు చేయలేదు, బయటకు వస్తాడు అని చెప్పడంతో ఎప్పుడు వస్తాడో ఏమో అని ఎమోషనల్గా మాట్లాడుతుంది అపర్ణ. తర్వాత అప్పు వచ్చి మీరేం భయపడకండి ఆంటీ, బావ నిర్దోషిగా బయటికి వస్తాడు అని చెప్పడంతో రుద్రాని ధాన్యలక్ష్మి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు అప్పు ఏ వెపన్ గురించి చెప్పడంలో ఇంట్లో అందరూ కాస్త ఊపిరి పీల్చుకుంటారు. బావకు ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండమని చెప్తుంది, ధైర్యం చెప్తుంది అప్పు. ఇప్పుడు రుద్రాని రాహుల్ ఆ విషయం గురించి ఆలోచిస్తుండగా తర్వాత రాజు కోసం భోజనం తీసుకొని వెళ్ళిన కావ్యను ఎమోషనల్గా గుండెకు హత్తుకుంటాడు రాజు. ఏం కాదు అంటూ ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడు తీసుకువచ్చిన భోజనాన్ని మాట్లాడుతున్న రాజుకి ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంది కావ్య. ఈరోజు తర్వాయి భాగంలో జరిగింది ఇది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.